అందరికీ నమస్కారం. నేను మీ MS. Welcome back to our channel MS official. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ మధ్యకాలంలో ఉపాధ్యాయుడి విద్యార్థుల మధ్య గురు శిష్యుల బంధం బలహీనపడుతుందా? ముఖ్యంగా గతంలో 50-60 ఏండ్ల క్రితం ఉపాధ్యాయులంటే జ్ఞానం తెలిసిన వాడిగా చాలా గౌరవం ఉండేది, ప్రజల్లో నమ్మకం ఉండేది, విద్యార్థులకు ఉపాధ్యాయుల పట్ల చాలా గౌరవం ఉండేది. తల్లిదండ్రుల మాట కన్నా ఉపాధ్యాయుల మాటే వేదం, ఉపాధ్యాయులే విద్యార్థులకు వేదం అన్నట్టుగా ఉండేది. కానీ ఈ మధ్యకాలంలో రాను రాను విద్యార్థుల ఉపాధ్యాయుల మధ్య గురు శిష్యుల బంధం బలహీనపడుతుంది. కారణాలను విశ్లేషించినట్లయితే ముఖ్యంగా గతంలో 40 ఏండ్ల క్రితం ఉపాధ్యాయులు గ్రామాలలోనే ఉండి, అదే పట్టణాలలో ఉండి విద్యార్థుల యొక్క బాగోగులను, వారి యొక్క నేపథ్యాన్ని తెలుసుకునేవారు. బడికి రాకపోతే ఇంటికి వెళ్ళి వారి యొక్క పరిస్థితిని, స్థితిగతులను తెలుసుకొని బడికి తీసుకొచ్చి మరీ పాఠాలు నేర్పించేవారు. ఆ యొక్క కారణంతో విద్యార్థులకు ఉపాధ్యాయులు అంటే ఎనలేని గౌరవం, ఎనలేని గౌరవం, బాధ్యత ఉండేది. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో నైతిక విలువలు లోపించడం, అంతేకాకుండా వ్యక్తిగత విషయంలోనూ కూడా దిగజారి విద్యార్థుల మీద దాడులకు పాల్పడుతుండడం. ఇక ముఖ్యంగా చెప్పాలంటే సామాజిక మాధ్యమాలలో, సినిమాలలో ఉపాధ్యాయులను చిన్నతనంగా చేస్తూ చిత్రీకరించడం, దాని కారణంగా ఉపాధ్యాయులంటే విద్యార్థులకు గౌరవం లేకుండా పోతుంది. ఇక ముఖ్యంగా ఈ మధ్యకాలంలో సామాజిక మాధ్యమాలలో ఉపాధ్యాయుల మీద వివిధ రకాలుగా సెటైర్లు వేయడం, దాని కారణంగా విద్యార్థులకు ఉపాధ్యాయుల మీద చాలా గౌరవం లేకుండా పోతుంది. ఇంకా అదొకటేనా? ఇంకా కీలక పాత్ర విద్యార్థుల యొక్క తల్లిదండ్రులది. విద్యార్థి చదవలేదనో రాయలేదనో వివిధ కారణంగా ఏదో ఒక కారణంగా దండిస్తే దానికి పాఠశాలకు వచ్చి మరీ ఉపాధ్యాయుల నుండి అందరి ముందల, విద్యార్థుల ముందల దుర్భాషలాడిన కారణంగా ఉపాధ్యాయుడి మీద విద్యార్థులకు గౌరవం తగ్గిపోతుంది. ఎందరో ఉపాధ్యాయులు, ఎంతోమంది నిజమైన ఉపాధ్యాయులు విద్యార్థుల యొక్క, గ్రామస్తుల యొక్క మనసులలో చెరగని ముద్ర వేసుకున్న ఉపాధ్యాయులు ఉన్నారు. సొంత ఖర్చులతో విద్యార్థుల యొక్క స్థితిగతులను, విద్యార్థుల యొక్క మంచి స్థితిలో నిలబెట్టడానికి కృషి చేసిన ఉపాధ్యాయులు ఉన్నారు. అంతేకాకుండా సొంత ఖర్చులతో ఉపాధ్యాయులు ఖర్చు పెట్టి మరీ పాఠశాలను బాగు చేసిన ఉపాధ్యాయులు ఉన్నారు. ఆ గ్రామాలలో ఆ విద్యార్థుల యొక్క మనసుల్లో చెరగని ముద్ర చేసుకున్న ఉపాధ్యాయులు ఇప్పటికీ ఉన్నారు. ఇంకా అంతేకాకుండా ముఖ్యంగా ఉపాధ్యాయుల యొక్క వ్యక్తిత్వాన్ని, తన స్థాయిని మర్చిపోయి మరి విద్యార్థుల మీద దాడులకు పాల్పడడం ఇదొక కారణం. దాని కారణంగా విద్యార్థులకు, అంతేకాకుండా సమాజంలో కూడా ఉపాధ్యాయుల అంటే కొందరి చేస్తున్నటువంటి కారణాల వల్ల అందరికీ ఈ యొక్క మచ్చ పడే అవకాశం ఉంది, ఈ యొక్క ప్రమాదం వాటిల్లే అవకాశం ఉంది. ఉపాధ్యాయులు వ్యక్తిత్వంలో తగ్గించుకొని మరి విద్యార్థుల మీద దాడులు తెగబడడం వల్ల సమాజంలో కొందరు చేస్తున్న పనులకు గౌరవం లేకుండా పోతుంది. అంతేకాకుండా ముఖ్యంగా ఒకప్పుడు ఉపాధ్యాయులు అంటే చాలా గౌరవం ఉండేది. ఉద్యోగమే, బోధన అంటే ఉద్యోగమే కాదు, ఇదొక వృత్తి అని చెప్పేసి, ఇదొక బాధ్యత అని చెప్పేసి, ఉపాధ్యాయ వృత్తి అంటే చాలా సమాజంలో చాలా గౌరవమైన వృత్తి, చాలా గౌరవమైన బాధ్యత కూడా. దాన్ని మర్చి చాలామంది ఉపాధ్యాయులు వివిధ కారణాల వల్ల, ఇంకా అంతేకాకుండా తన నైతిక విలువల్ని, దాని వ్యక్తిత్వాన్ని మర్చిపోయి మరీ ఇలాంటి సంఘటనలు పాల్పడుతుండడం వల్ల సమాజంలో గౌరవం అనేది లేకుండా పోతుంది. అంతేకాకుండా విద్యార్థుల్లో కూడా ఉపాధ్యాయులు అంటే గౌరవం తగ్గిపోయే అవకాశం ఉంది. అందుకని ఎవరైతే నిజంగా నిజాయితీగా పనిచేసి తన వృత్తే ధ్యేయంగా, తన వృత్తే ప్రధానంగా భావించి విద్యాబుద్ధులు నేర్పిస్తూ ఎంతోమంది విద్యార్థులను తీర్చిదిద్ది గొప్ప గొప్ప పౌరులుగా, మంచి పౌరులుగా తీర్చిదిద్దుతున్న ఉపాధ్యాయులకు, అంతేకాకుండా నికాసుగా నిజాయితీగా తన సొంత ఖర్చులను, సొంత డబ్బులను ఖర్చు పెట్టి ఉపాధ్యాయులు కొంతమంది స్కూళ్ళను బాగు చేస్తూ ఎంతోమంది సామాజిక మాధ్యమాల ద్వారా ఇంకా ఇతరితర ద్వారా ఎంతోమంది విద్యార్థులను మేధావులుగా చేస్తున్న నిజమైన ఉపాధ్యాయులందరికీ ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా గురువులందరికీ ఉపాధ్యాయ దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.